డెబ్బై ఐదవ స్వాతంత్ర ప్రధానమంత్రి గారి జన్మ జన్మదినం పురస్కరించుకుని నంద్యాలలో జనసేన నాయకులు భవనాసి వాసన స్వగృహం వారి పుట్టినరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. భరతమాత ముద్దుబిడ్డ ప్రపంచవ్యాప్తంగా గుర్తెరిగి స్వదేశం, స్వధర్మం, స్వాభిమానం అంటే ఎలా బతకాలో తెలియజేస్తూ ప్రపంచానికి అట్లే ఈ దేశ ప్రజలకు కూడా ఎలా బతకాలో అని చెప్పి దారి చూపిస్తూ ఒక దార్శనికు దార్శనికునిగా ఉంటూ ఈ దేశాన్ని ఎలా ముందుకు తీసుకుపోతున్నాడో అందరికీ తెలుసు. అందుకోసము ఈ ఈ గతంలో ఎన్నోసార్లు ట్యాక్సులు పెంచడం అనేది మన దేశానికి ఒకటే తెలిసింది. పెట్రోల్ డీజిల్ అంటే రేట్లు పెంచడం అనేది ఒకటి తెలుసు మన వాళ్ళకి. కానీ నరేంద్ర మోడీ వచ్చిన కేవలం పది సంవత్సరాలలో పెట్రోల్ డీజిల్ పైన రేట్లు తగ్గించడం, జిఎస్టీ ట్యాక్సులు అంటే కూడా రేట్లు తగ్గించడం అంటే ఎట్లా ఉంటుందో ఈయన మన దేశానికి చేసి చూపించిన ఘనత మన నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. ఈ సందర్భంగా నరేంద్ర నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్న జరుపు జరుపుకుంటున్నందుకు చాలా సంతోషిస్తున్నాం.
మాతాకి జై, జై శ్రీరామ్. ఈరోజు ప్రపంచం మెచ్చిన నాయకుడు, నూట నలభై కోట్ల భారతీయుల ఆశాజ్యోతి నరేంద్ర దామోదర్ దాస్ మోడీ గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు భవనాసి శ్రీనివాస్ వాసన్న ఇంట్లో వారి స్వగృహం నందు నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. నరేంద్ర దామోదర్ దాస్ మోడీ డెబ్బై ఐదవ జన్మదినం పురస్కరించుకొని దేశవ్యాప్తంగా డెబ్బై ఐదు వేల మెడికల్ క్యాంపులు ఈరోజు ప్రతి రాష్ట్రంలోనూ జరుగుతూ ఉన్నాయి. ప్రతి మోడీ ప్రతి పుట్టినరోజుకు ఏదో ఒకటి కొత్తగా నూతనంగా ఆలోచన చేసి ఈసారి మహిళలకు పెద్దపీట వేయాలని చెప్పేసి మహిళల గురించి ఆలోచించడం జరుగుతూ ఉంది. అలాగే దీపావళి, దసరా బొనాంజా తీసినాడు భారతదేశం నూట నలభై కోట్ల ప్రజల కోసం. జిఎస్టీ తగ్గించి అత్యధిక రేట్లు కూడా తగ్గబోతున్నాయి. భారతదేశం పుట్టినాంచి కూడా ఏ ప్రధానమంత్రి తీసుకున్నటువంటి చర్యలు ఈరోజు నరేంద్ర మోడీ గారు తీసుకొని ప్రజలకు చేరువలో మరింత చేరువలో అవుతా ఉన్నాడు. నరేంద్ర మోడీ అంటేనే ఒక భద్రత మనకు, పటిష్టమైన నాయకుడు, ఎవరికి భయపడేది లేదు, ఎక్కడ జంకేది లేదు. ప్రపంచం నాయకుడు అతి త్వరలోనే నోబెల్ గ్రహీత, నోబెల్ అవార్డు తీసుకోబోతూ ఉన్నాడు. ఇటువంటి నాయకుడు మనకు భారతదేశాన్ని దొరికినందుకు దొరికినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరొకసారి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ జై నరేంద్ర మోడీ.
అందరికీ నమస్కారము. ఈరోజు జనసేన పార్టీ జనసేన పార్టీ నంద్యాల జనసేన పార్టీ నాయకులు భవనాసి నాగమహేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర దేశ నాయకులు ప్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. ఈరోజు కూటమి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడము, వారి యొక్క గొప్ప గొప్ప కార్యక్రమాల గురించి, చేసిన కార్యక్రమాల గురించి మేము మాట్లాడుకోవడము, వారు దేశానికి చేసినటువంటి మేలుని కానీ దేశ ప్రజలకు చేస్తున్నటువంటి సేవని కానీ గుర్తించాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉంది. గతంలో జవహర్లాల్ నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు చాలా కాలంగా ప్రధానమంత్రి పదవిలో కొనసాగారు. అదే కోవకు చెందిన వ్యక్తే ప్రధానమంత్రి మోడీ గారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలాంటి నాయకులు ప్రజల ప్రజల సేవలో ఉండాలని, ప్రజల సేవలు మరింత పెంచాలని, ఈ కూటమి ప్రభుత్వం కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క నాయకుడికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక నిమిషం.
ఈరోజు డెబ్బై ఐదవ జ నరేంద్ర మోదీ గారి జన్మదిన జన్మదినోత్సవంలో భవనాసి వాసు గారు మరియు నాగమనేష్ మహేష్ గారి ఆధ్వర్యంలో మరియు కూటమి నాయకుల ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మార్నింగ్ ప్రథమ నందిలో పూజా కార్యక్రమాలు, అదేవిధంగా కేక్ కటింగ్లు, ఐదు మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. నరేంద్ర మోడీ అంటేనే దేశ భద్రత, దేశంలో ప్రతి ఒక్కరికి ఆదర్శ లీడర్. సో ఇటువంటి బర్త్డేలు, జన్మదిన పురస్కారాలు మరెన్నో జరుపుకోవాలని సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.
నరేంద్ర మోడీ నాయకత్వం.
నూట నలభై కోట్ల మంది భారతీయుల సంక్షేమం కొరకు అకుంఠిత దీక్షతో, ఆహర్నిశలతో నిత్య శ్రామికుడిగా సనాతనాన్ని, ఆధునికతను మేళవించి సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమమే ధ్యేయంగా ప్రగతి పదాన దేశాన్ని నడిపిస్తున్న నేతగా, నిస్వార్థ యోగిగా, విశ్వ గురువుగా ఈరోజు మన భారత ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు ఈరోజు సెప్టెంబర్ పదిహేడున డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా నంద్యాల జిల్లా జనసేన పార్టీ తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సుదీర్ఘమైనటువంటి పాలనలలో ఆయన సంక్షేమ, దేశ సంక్షేమము, భద్రత పట్ల ఆయన చేసిన సేవలు అమూల్యమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అన్న, ఫోన్ ఫోన్ చేయన్నా అన్న.
నరేంద్ర మోడీ నాయకత్వం. జై నరేంద్ర మోడీ.
అది ఆఫ్ కానీ అన్న,
प्रधानमंत्री नरेंद्र मोदी जी, प्रधानमंत्री नरेंद्र मोदी जी, प्रधानमंत्री Narendra Modi ji.
తీసేయండి అది.
Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you. Prime Minister Narendra Modi ji.
इसमें कैसा यह फोटो करने का, कैसा ये फोटो करने का।